వైసీపీ అధినేత cm jagan స్పీడ్ పెంచారు. ఈరోజు సాయంత్రం ఉమ్మడి గోదావరి జిల్లాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల మార్పు చేర్పుల లిస్టు ప్రకటించే అవకాశం ఉంది. ఎమ్మెల్యేలు జ్యోతుల చంటిబాబు, పర్వత ప్రసాద్, పెడెం దొరబాబుకు cm jagan షాక్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. పోలవరం ఎమ్మెల్యే బాలరాజు, చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజాకి టికెట్ లేదని వైసీపీ స్పష్టం చేసినట్లు సమాచారం. ఇక పి గన్నవరం ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబుకి టికెట్ వైసీపీ నిరాకరించింది. మంత్రి చెల్లుబోయిన వేణును రాజమండ్రి రూరల్ కి మార్చే అవకాశం ఉంది. ఇక మంత్రి విశ్వరూప్ స్థానంలో ఆయన తనయుడికి లేదా ఎంపీ చింతా అనురాధ టికెట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. రామచంద్రాపురం ఎమ్మెల్యే సీటు ఎంపీ బోసు తనయుడికి ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇక పూర్తి సమాచారం మా ప్రతినిధి రమేష్ లైవ్ లో అందిస్తారు. రమేష్,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత jagan mohan reddy ఎన్నికల దగ్గరకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్యే అభ్యర్థుల మార్పు చేర్పులకు సంబంధించి ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఇప్పటికే 11 నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులు మార్చడం, అదేవిధంగా కొత్త వారికి అవకాశం ఇవ్వడంతో పాటు కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా స్థానాల్లో మార్చడం జరిగింది. ఇక తాజాగా ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులపైన సీఎం jagan mohan reddy ఇప్పటికే కసరత్తు చేయటం పూర్తయింది. ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించి అంటే ఉమ్మడి తూర్పు గోదావరి, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి దాదాపుగా ఈ 6 ఎమ్మెల్యేలకు వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇచ్చే అవకాశం లేనట్లు తెలుస్తూ ఉంది. ఈ సంఖ్య మరికొంత పెరిగే అవకాశం ఉన్నప్పటికీ ప్రస్తుతానికైతే మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి ఒక 6 ఎమ్మెల్యేలకు టికెట్ ఇచ్చే అవకాశం లేదని అయితే స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే తూర్పు గోదావరి జిల్లాలకు సంబంధించి 3 ఎమ్మెల్యేలు పెండెం దొరబాబు, జ్యోతుల చంటిబాబు, అదేవిధంగా పర్వత ప్రసాద్, ఈ ముగ్గురికి కూడా టికెట్లు లేవని ఇప్పటికే వైసీపీ అధిష్టానం స్పష్టమైన సంకేతాలు కూడా ఇవ్వడం జరిగింది. వారి స్థానంలో గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారికి, అదేవిధంగా మంత్రులుగా పనిచేసిన వారికి కూడా అవకాశం ఇవ్వాలని సీఎం jagan mohan reddy నిర్ణయించారు. జగ్గంపేట నియోజకవర్గం నుంచి ప్రస్తుతం జ్యోతుల చంటిబాబు ప్రాతినిధ్యం వహిస్తూ ఉండగా ఆయన స్థానంలో మాజీ మంత్రి తోట నరసింహంకి టికెట్ ఇవ్వాలని సీఎం jagan mohan reddy నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పర్వత పూర్ణచంద్రరావు ఏదైతే పత్తిపాడు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారో ఆ ప్లేస్ లో పర్వత జానకి దేవికి టికెట్ ఇవ్వాలని cm jagan ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా పెండెం దొరబాబు ఉన్నారు. ఆయన స్థానంలో కాకినాడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వంగా గీతకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని సీఎం భావిస్తూ ఉన్నారు. ఈ 3 నియోజకవర్గాలకు సంబంధించి స్పష్టత కూడా ఈ రోజు ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఈ 3 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను తాడేపల్లిలోని క్యాంప్ కార్యాలయానికి పిలిపించడం జరిగింది. సాయంత్రం 4 గంటలు ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డితో సమావేశం అవుతూ ఉన్నారు. ఆ సమావేశం తర్వాత ఎమ్మెల్యే సీట్ల విషయానికి సంబంధించి ఒక స్పష్టమైన ప్రకటన పార్టీ వైపు నుంచి వచ్చే అవకాశం ఉంది. వీరితో పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యే అంటే పి గన్నవరం నియోజకవర్గం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న కొండేటి చిట్టిబాబు కూడా వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇచ్చే అవకాశం లేదని స్పష్టంగా తెలుస్తుంది. ఆయన స్థానంలో ప్రస్తుతం పోలీస్ శాఖలో ఉన్నటువంటి ఒక కీలక అధికారి లేదంటే ఆయన సతీమణికి టికెట్ ఇచ్చే అవకాశం ఉన్నట్లయితే వైసీపీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ప్రస్తుతం ఎమ్మెల్యేగా, అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి కేబినెట్ లో మంత్రిగా ఉన్నటువంటి చెల్లుబోయిన వేణు ఎవరైతే ఉన్నారో ఆయన స్థానం కూడా మారే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. చెల్లుబోయిన వేణుకి రామచంద్రపురం నియోజకవర్గం నుంచి రాజమండ్రి రూరల్ సీటుకు మార్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దీనిపైన కూడా అధికారికంగా ఇంకా ప్రకటన త్వరలో వెలువడే అవకాశం ఉంది. అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం ఎంపీగా ఉన్నటువంటి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ లేదంటే ఆయన తనయుడికి టికెట్ ఇచ్చే యోచనలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి చూస్తే కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలకు రానున్నటువంటి రోజుల్లో టికెట్ ఇచ్చే అవకాశం లేదని వైసీపీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. పోలవరం నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా తెల్లం బాలరాజు ఉన్నారు. ఆయనకి కూడా వచ్చే ఎన్నికల్లో టికెట్ లేదని సీఎం జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తూ ఉంది. తెల్లం బాలరాజును రాజ్యసభకు పంపించే యోచనలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఆయన స్థానంలో మరో మహిళకు ఆ స్థానాన్ని కేటాయించే అవకాశం కూడా ఉన్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అదేవిధంగా చింతలపూడి నియోజకవర్గానికి సంబంధించి ఎలిజా ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే నియోజకవర్గంలో ఆయన పైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్నటువంటి నేపథ్యంలో ఎలిజాను కూడా పక్కకు తప్పించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అక్కడ ఒక కొత్త అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగంలోకి దింపే ఆలోచన కూడా ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తంగా ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించి చూస్తే ఒక 6 ఎమ్మెల్యేలకు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చే అవకాశం లేదు. మరికొన్ని స్థానాల్లో మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. ప్రస్తుతం jagan కేబినెట్ లోనే ఉన్నటువంటి మరో మంత్రి విశ్వరూపు స్థానంలో ఆయన తనయుడికి లేదంటే Amalapuram sitting ఎంపీగా ఉన్నటువంటి చింతా అనురాధ కూడా టికెట్ కేటాయించే అవకాశం ఉంది.
Right,
దీనికి సంబంధించి కూడా ఈ రోజు రేపట్లో అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం ఉంటుంది.
thank you Ramesh for the updates.